అల్లూరి సీతారామరాజు జిల్లా డుంబ్రిగుండ మండలం అరకు గ్రామంలో మాస్టర్ జాకీర్ రాజ్ కుమార్ మరియు పి ధర్మ ఆధ్వర్యంలో ఒక ప్రత్యేక ఆరోగ్య శిబిరం జరిగింది. ఈ శిబిరం యొక్క ముఖ్య ఉద్దేశం రక్త నమూనా తీసుకోకుండా కంప్యూటరైజ్డ్ నాడీ తరంగణి పద్ధతి ద్వారా శరీరంలోని లోపాలను మరియు భవిష్యత్తులో వచ్చే వ్యాధులను గుర్తించడం. ఈ పద్ధతిలో వాత, పిత, కఫ ద్వారా శరీరంలోని ముప్పై ఆరు రకాల అంతర్గత అవయవాలను స్కాన్ చేసి రోగులకు ప్రింటౌట్ రూపంలో రిపోర్టులు అందజేశారు. డాక్టర్లు వెంకటేశ్వర్లు మరియు గంగరాజు ఈ పరీక్షలు నిర్వహించి రోగులకు వారి ఆరోగ్య స్థితిపై అవగాహన కల్పించారు. ఈ శిబిరంలో గైనిక్, షుగర్, గుండె, మోకాళ్ల నొప్పులకు సంబంధించి కొన్ని ఆయుర్వేద మందులను ఉచితంగా పంపిణీ చేశారు. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జాతీయ సేవారత్న పురస్కార గ్రహీత మరియు ఉత్తమ ఉపాధ్యాయుడు, అరకు గ్రామ సర్పంచ్ గుగ్గుడు శారద, కోరంజిగూడ పాఠశాల హెచ్ఎం టి నరసింహారావు, డుంబ్రిగూడ ఎంఈఓ శెట్టి సుందర్రావు వంటి ప్రముఖులు ఈ కార్యక్రమానికి హాజరై ప్రారంభించారు.
చర్చి దగ్గర హెల్త్ చెకప్ క్యాంప్ జరుగుతుంది. మరి స్థానిక మేజర్ పంచాయతీ సర్పంచ్ వర్యులు మేడం గారు బాడీ చెకప్ని చేసుకుంటున్నారు.
ఎముకల్లో ఉండే జిగురు పదార్థం, మెత్తటి గ్రీజ్ పదార్థం అని ఉంటుంది కదా మనిషికి ప్రతి ఒక్కరికి. ఆ జిగురు పదార్థం అనేది కరిగిపోయింది. కరిగి ఆ జ్యూస్ అప్లై చేసిన దగ్గరికి మెడిసిన్ అవుతాం అట్లా.
ఈరోజు వైద్య పరీక్షలు చేయించుకుంటున్న స్థానిక సర్పంచ్ వర్యులు శ్రీమతి శారదా మేడం గారు వారి యొక్క ఆరోగ్య స్థితిగతులను డాక్టర్ గారిని అడిగి తెలుసుకుంటున్నారు.
లైట్గా పెయిన్ వస్తుంది అప్పుడప్పుడు, నొప్పిగా ఉంటా ఉంటుంది. అది వేడి వల్ల, అది ఎంతో వేడి, ఎంతో వేడి ఎక్కువగా ఉంటుంది. ఆ వేడి వల్ల ఈ పెయిన్ కూడా వస్తూ ఉంటుంది. బ్లడ్లో హీట్ ఎక్కువైతే, Heat ఎక్కువైపోతే ఇప్పుడు జ్యూస్ వాడాలి.
Total body checkup.
ఎక్కువ జ్యూస్ తీసుకోండి, చక్కగా లేకుండా, ఐస్ ఎక్కువ లేకుండా స్లోగా.
ఈనాటి టోటల్ బాడీ చెకప్ క్యాంప్కి విచ్చేసినటువంటి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన సర్పంచ్ గారు, సర్ప అరకు మేజర్ పంచాయతీ సర్పంచ్ గారికి, అలాగే డాక్టర్స్ బృందానికి, ఇక్కడికి వచ్చినటువంటి అనేక మంది ప్రజా బృందానికి అందరికి కూడాను ఈ యొక్క మెడికల్ క్యాంప్ యొక్క డాక్టర్స్ యొక్క బృందం తరపున, అలాగే టీచర్స్గా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు, అలాగే మదర్ తెరీసా అవార్డు తరపున మేము పెట్టిస్తున్నాము.
శారదా గారు.
మీకు అందరూ కూడా మేము ఆహ్వానం తెలియజేస్తున్నాము. ఏంటంటే ఈ మన గిరిజన ప్రాంతాల్లో ఎక్కువగా ఆ ఇంట్లో ఉండి వాళ్ళకి వాళ్ళకి ఎటువంటి రోగాలు ఉంటాయో, ఎటువంటి పరిస్థితుల్లో ఇంటర్నల్గా లోపల ఏమి ఉంటాయో వాళ్ళకి తెలియదు. అందుకని ఫ్రీ మెడికల్ క్యాంప్ పెట్టించామండి. దీన్ని గిరిజన ప్రజలందరూ కూడాను సద్వినియోగం చేసుకున్నారు. నిన్న సాగర్లో పెట్టించాము, ఈరోజు అరకు సంతబయల్లో, ఈరోజు సంత కాబట్టి సంతబయల్లో పెట్టించాము. మంచి రెస్పాన్స్ వస్తుంది. ఈ ఉద్దే ఈ ఈ యొక్క క్యాంపును ఉద్దేశించి మన సర్పంచ్ గారు కొన్ని విలువైనటువంటి మాటల్ని, సందేశాన్ని ఇవ్వమని రిక్వెస్ట్ చేస్తున్నాం.
హ్యూమన్ కేర్ ఫౌండేషన్ వారందరికీ బృందానికి నా నమస్కారాలు. అల్లూరి జిల్లా సీతారామరాజు అల్లూరి సీతారామరాజు జిల్లా డుంబ్రిగూడ మండలం అరకు పంచాయతీ సర్పంచ్ నేను. అయితే ఈరోజు ఈ టీంకి నాకు వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు గిరిజన ప్రాంతంలో ఎంతోమంది ఈ సీజనల్ వర్షాకాలంలో అనారోగ్యానికి గురవుతున్నారు. అది గమనించిన డాక్టర్స్ సుదూర ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడికి మనల్ని, మన గిరిజన ప్రాంతంలో ఉన్న బడుగు బలహీన వర్గాల్ని వాళ్ళు వైద్యం అందించినప్పుడు వచ్చినందుకు మీకు మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మంచి అయినటువంటి వైద్యం అందించడం అనేది చాలా గర్వంగా భావిస్తున్నాను సార్. బాడీ చెకప్ మొత్తం మీ నాడీ టెస్టులు కానీ, అలాగే మనకి బీపీ, షుగర్ ఇవన్నీ కూడా పరికరాలు తీసుకొచ్చి టెస్టులు చేయడం అనేది చాలా ఖరీదైన పరికరాలు అయినప్పటికీ కూడా వాళ్ళు సేవ చేయాలని ఒక దృక్పథ సంకల్పంతో వచ్చి సేవ చేయడము చాలా మా గిరిజన ప్రాంత ప్రజల నుండి చాలా చక్కగా డాక్టర్ గారు టెస్టులన్నీ చేసి మంచిగా వివరించి కూడా చెప్పారు. మీకు ఈ విధంగా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని చెప్పారు, అది పాటించండి అని కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు వినియోగ వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను. Thank you అండి. ఈ అవకాశం ఇచ్చిన డాక్టర్ మన వైద్య బృందానికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నేను మండల విద్యాశాఖ అధికారిగా దుమ్ముగూడెం మండలం వైఎస్ఆర్ జిల్లాలో చేస్తున్నాను. ఈ మెడికల్ క్యాంప్ వల్ల నాకు కొన్ని శారీరకంగా మేము ఎలా ఉండాలన్న విషయాలు డాక్టర్స్ ద్వారా తెలిసింది. ఈ క్యాంపు దుమ్ముగూడ మండల ఉపాధ్యాయులు ధర్మ అండ్ రాజ్ కుమార్ గారు ఏర్పాటు చేశారు. ఇది చాలా ఉపయోగకరంగా ఉంది. శరీరంలో ఉన్న మార్పులన్నీ కూడాను చక్కగా వివరించి తెలియజేస్తున్నారు. దాని ప్రకారం మేము కూడాను నడవాలని చెప్పేసి.